Square Talks. కర్ణాటకలో ఉన్న ఒక పుణ్యక్షేత్రం dharmasthala. అంతకుముందు అంటే గత కొద్ది రోజుల కంటే ముందు వరకు మనకు dharmasthala అంటే కర్ణాటకలో ఒక పుణ్యక్షేత్రం అనో, లేదంటే శ్రీ మంజునాథ అనే సినిమాలో సీనియర్ హీరో అర్జున్ నటించిన సినిమా, దాంట్లో చిరంజీవి శివుడిగా కనిపిస్తారు. ఇటువంటి సినిమా కారణాల చేత వచ్చిన ఒక జస్ట్ ఒక బ్లాక్ బస్టర్ మూవీ వచ్చింది కాబట్టి, అందులో ఒక బ్రీత్లెస్ సాంగ్ ఉంది కాబట్టి, ఇటువంటి వగైరా వగైరాల వల్ల మనకు dharmasthala అంటే తెలుసు. కానీ దురదృష్టవశాత్తు గత కొద్ది రోజులుగా ఒక వ్యక్తి సడన్గా తెర మీదకు వచ్చి, నేను చాలా శవాలని పాతిపెట్టడం జరిగింది, నాకు అనేక అనుమానాలు ఉన్నాయి, భయాలు ఉన్నాయి, వీటి వల్ల నాకు మనశ్శాంతి లోపించింది, కొన్ని రోజులు కర్ణాటకకు దూరంగా ఉండి మళ్ళీ తిరిగి వచ్చాను నేను ఇప్పుడు, దీని మీద నిజానిజాలు బయట తీయండి అని అనేక హత్యలు ఆ dharmasthala క్షేత్రం పరిసరాల్లో జరిగాయని చెప్పడంతో అందరూ ఒకసారి ఉలిక్కిపడ్డారు. అయితే క్రమక్రమంగా జనాలు ఈ వార్తని మర్చిపోయి వేరే వాటిలోకి వెళ్ళిపోతున్నారు. ఏది విషయం కూడా ఏ నిజం తేలట్లేదు. అక్కడ కర్ణాటకలో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ది, అలాగే కేంద్రంలో ఉన్నది బీజేపీ. రెండు పార్టీలు కూడా ఇప్పటి వరకు ఘాటుగా స్పందించింది ఏం లేదు. అక్కడ వీరేంద్ర హెగ్డే అనే ఒక వ్యక్తి మీద నేరుగా కాకుండా కొంతమంది ఇండైరెక్ట్గా కావచ్చు, లేదంటే కొంతమంది ట్రస్ట్ని ఆ మీద ఆరోపణ చేస్తూ కూడా, ట్రస్ట్కి ఇప్పుడు ఆయన చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన నైతిక బాధ్యత తీసుకోవాలనే వాదనలు వినిపిస్తున్నాయి. కానీ వీరేంద్ర హెగ్డే కూడా ఇంతవరకు స్పందించలేదు. కాంగ్రెస్ అధికారికంగా ఏం చెప్పట్లేదు, బీజేపీ కూడా నోరు తెరవట్లేదు. బీజేపీ తరఫున వీరేంద్ర హెగ్డే రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఇవన్నీ పోతే ఈ హత్యలు ఎప్పుడైతే జరిగాయని చెప్తున్నారో చాలా సంవత్సరాల కిందట, అప్పుడు కర్ణాటకలో అధికారంలో ఉన్నది జేడీఎస్, దేవేగౌడ పార్టీ. దేవేగౌడ కానీ అతని కుమారుడు ఈయన కానీ, ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో ఉన్న నాయకుడు కానీ కుమారస్వామి, ఎవ్వరు కూడా దీని మీద జనాలు ఆశించినంతగా స్పందించట్లేదు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? dharmasthalalo జరిగిన లేదు జరిగాయని చెప్పబడుతున్న హత్యలు వెనుక కాంగ్రెస్, బీజేపీ, జేడీఎస్ వీళ్లకు ఎంత పాత్ర ఉంది? అసలు ఏ పాత్ర లేదా? అందరికీ పాత్ర ఉండడం వల్లే అందరూ కలిసి తెలుగుట్టిన దొంగల్లాగా సైలెంట్గా ఉంటున్నారా అనేది మనం ఈరోజు చర్చించబోతున్నాం. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఎంవి రమణ స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి మరింత లోతుగా దీన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. Sir, welcome sir.
నమస్తే.
dharmasthala గురించి మనం గతంలో మాట్లాడుకుందాం. నిజానికి dharmasthalకు సంబంధించి చాలా ఆసక్తికరమైన విషయాలు, విశేషాలు, లేదంటే విషాదాలు ఇవేవైనా బయటకు వస్తాయేమో అని ప్రజలు ఆశపడ్డారు.
కర్ణాటకలో ఉన్న సిద్ధరామయ్య ప్రభుత్వం, ఎందుకంటే పోలీస్ విభాగము, దర్యాప్తు, సిఐడి ఇటువంటివన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదైనా సీరియస్గా యాక్షన్ తీసుకుంటారు అనుకున్నారు. మీరేమంటారు సార్? కాంగ్రెస్ ఆశించినంత స్పందించట్లేదు, బీజేపీ పరిస్థితి అదే, జేడీఎస్ పరిస్థితి అంటే మీరు పొలిటికల్గా దీన్ని ఎట్లా చూస్తారు?
రాజకీయ పార్టీలు నిజంగా సీరియస్గా తీసుకోవట్లేదు అనేది మీరు అన్నది నిజం. ప్రజలు అక్కడున్న లోకల్ కొంతమంది వాలంటీర్స్ కావచ్చు, ఎన్జిఓలు కావచ్చు, కొంతమంది లోకల్ ప్రజలు కూడా దీని మీద చాలా కాలంగా ఒక పోరాటం చేస్తున్నారు. అంటే పెద్ద ఎత్తున ప్రజలను కదిలించి చేయకపోవచ్చు, కానీ చిన్న స్థాయిలో అయినా పోరాటం చేస్తున్నాం చాలా ఏళ్ళుగా. ఒక ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిల తల్లిదండ్రులు పేరెంట్స్ తమ పిల్లలు మిస్ అయ్యారంటూ అక్కడ కంప్లైంట్ చేయడం, ఆ తర్వాత చాలా కాలం ఆ పో దాని మీద పోలీసులను కలవడం, పోలీసులు తమను బెదిరించారని వాళ్ళు బయటకు వచ్చి చెప్పడం, ఇవన్నీ జరిగినాయి. ఇది జరిగినప్పుడు జేడీఎస్ ప్రభుత్వం జేడీఎస్ ప్రభుత్వం అప్పుడు దేవగౌడ ముఖ్యమంత్రి అనుకుంటా, అప్పుడు జేడీఎస్ ప్రభుత్వం కనీసం స్పందించలేదు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కూడా స్పందించలేదు. బీజేపీ ప్రభుత్వం కూడా వచ్చింది, బీజేపీ ప్రభుత్వం కూడా స్పందించలేదు. సేమ్ ఇందాక మీరు అన్నట్టు సేమ్ ఇప్పుడు కూడా ఆ మూడు పార్టీలు సీరియస్గా స్పందించటం లేదు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా స్పందించలేదు. కారణము ఈ మూడు పార్టీల నాయకులకు కానీ పార్టీలకు కానీ ఈ స్కావెంజర్ ఏదైతే డెడ్ బాడీలను పూడ్చిపెట్టారని చెప్తున్నాడో ఆ సంఘటనకు సంబంధించి డైరెక్ట్ లింక్ ఉందా లేదా అనే ప్రశ్నకు సంబంధించి దీనికి డైరెక్ట్ లింకు ఖచ్చితంగా ఉంటుందని మనం ఏం చెప్పలేము, ఉండకపోవచ్చు కూడా లింకు. ఎవరినో కాపాడడానికి లేదు, ఆ స్థల స్థలంలో ఆ ట్రస్ట్ మొత్తాన్ని కాపాడడానికి, వీరేంద్ర హెగ్డేని కాపాడడానికి ఈ మూడు పార్టీలు ఒకటిగా పనిచేస్తుండొచ్చు. ఆ హెగ్డే అనే అతను ఇవాళ బీజేపీ తరఫున బీజేపీ ప్రతిపాదించిన ఎంపీ కావచ్చు, బీజేపీ తరఫున ఎంపీ అవ్వచ్చు, కానీ ఆయన చాలా బల చాలా కాలంగా వార్తల్లో వస్తుంది, మీడియా రాస్తుంది, పత్రికలు పత్రికలు న్యూస్ న్యూస్ మినిట్ అనే ప వెబ్సైట్ అనేది చాలా కాలంగా రాస్తుంది. దాని మీద చాలా బలమైన వ్యక్తి, ఆర్థికంగా సామాజికంగా కూడా చాలా బలమైన వ్యక్తి, రాజకీయ పార్టీలను శాసించగలిగిన వ్యక్తి. ఆ ఏరియాకు సంబంధించి, ధర్మస్థలకు సంబంధించి, ఆ జిల్లాకు సంబంధించి రాజకీయ పార్టీని దేన్నైనా శాసించగలిగే వ్యక్తి. కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా, ఆయన నాయకత్వం వహిస్తున్న ట్రస్ట్కు వ్యతిరేకంగా మాట్లాడే సాహసం ఏ రాజకీయ పార్టీ చేయట్లేదు అనేది ఒక ఆరోపణగా వినిపిస్తుంది. అయితే నిజంగా హెగ్డే ఈ డెడ్ బాడీస్ ఏదైతే పాతి పెట్టారని, అమ్మాయిల డెడ్ బాడీస్, బాలికలు అందరూ మైనర్లు, మేజర్గా మైనర్లనే ఆ స్కావెంజర్ చెప్తున్న మాటలు, ఆ డెడ్ బాడీలు పాతి పెట్టడంలో లేకపోతే వాళ్ళని హత్య చేయడంలో హెగ్డే హస్తం ఉందా లేదా ఈ విషయం తేలాల్సి ఉంది. హెగ్డే హస్తం ఉందని ఇప్పటివరకు ఆ స్కావెంజరు చెప్పలేదు, ఎవరైతే తమ పిల్లలు మిస్ అయ్యారని కంప్లైంట్ ఇచ్చారో పోలీసు వాళ్ళు కూడా హెగ్డే మీద కంప్లైంట్ ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన మా పిల్లలు మిస్ అయ్యారు, వాళ్ళని కనిపెట్టండి అని చెప్పాడు. స్కావెంజరు ట్రస్ట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు తమకి డెడ్ నాకు తనకు పాతి పెట్టడానికి డెడ్ బాడీలు తన దగ్గర తీసుకొచ్చారని, తను బెదిరించారని, తను దీన్ని వ్యతిరేకిస్తే, డెడ్ బాడీలను పాతి పెట్టడం విషయంలో వ్యతిరేకిస్తే ఆ పిల్లల ఒంటి మీద గాయాలు కనబడి నేను వాళ్ళని ప్రశ్నిస్తే నన్ను బెదిరించాడని, నన్ను కూడా చంపేస్తామని బెదిరించడంతో నేను భయపడి పారిపోయానని అతను చెప్తున్న మాటలు. పదిహేను ఇరవై ఏళ్ళు దాదాపు పారిపోయిన తర్వాత అతను వచ్చాడు. నేను ఇక నా ఆత్మసాక్షిని చంపుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను ఈ ఒత్తిడి, అందుకే నిజాలు బయటపెట్టడానికి వచ్చానని చెప్తున్నాడు. అయితే ఇంత జరిగిన తర్వాత కూడా సరే అది నిజమా అబద్ధమా తేల్చాల్సింది ఎవరు? ప్రభుత్వం తేల్చాలి. ఇప్పుడు ఏ ప్రభుత్వం అవుతుందో ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తేల్చాలి. దానికి సంబంధించి అతను ఆరోపణలు చేసిన కొద్ది రోజులకు sit వేశారు. sit చేస్తున్న పని ఏంది? ఆరోపణలు చేసి దాదాపు నెల అవుతుందేమో, నెల అయిందో కొద్ది తక్కువ ఉండొచ్చు. ఇప్పటి వరకు ఆయన తీసుకెళ్ళి చూపించాడు ఎక్కడెక్కడ ఎక్కడ తను పాతి పెట్టాను, డెడ్ బాడీస్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఆయన చూపెట్టినా ఇప్పుడు తవ్వకాలు ప్రారంభం జరగలేదు. కారణం ఏంటి? ఆ ప్రశ్నకు జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. ఇంతవరకు ఎందుకు తవ్వకాలు జరపలేదు? ఒకటి, అసలు గతంలో పెట్టిన కేసు ఉండి ఉన్నట్టు తెలిసినా కూడా ఎందుకు స్పందించలేదు? అయితే మిగతా అందరూ మూడు వందల మందో నాలుగు వందల మందో అంటున్నారు, వాళ్ళందరి కేసులు ఏమైనాయి? అసలు మిస్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్, పేరెంట్స్ కేసులు ఎందుకు పెట్టలేదు? కేసులు పెట్టినా పోలీసులు బయటికి రానివ్వలేదా? ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదా? అసలు కంప్లైంట్ తీసుకోలేదా? ఈ విషయాలన్నీ బయటికి రావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో మిగతా పార్టీల ప్రభుత్వాలు ఏం చేశాయనే ప్రశ్నకు కూడా జవాబు రావాల్సి ఉంది. ఇప్పటికీ sit ఏర్పాటు చేసిన ఇంతకాలం తర్వాత కూడా ఇంతకాలం తర్వాత కూడా తాను చాలా క్లియర్గా ప్లేసులు చూపించిన తర్వాత కూడా ఆ ప్లేసుల్లో పోలీసులు కాపలాని పెట్టారు తప్ప, కాపలా పెట్టామని ప్రకటించారు తప్ప తవ్వకాలు ఇప్పటివరకు జరపకపోవడానికి కారణమైంది. దీని మీద కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతుంది. లేదు, నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వము అక్కడ ఎలాంటి హత్యలు జరగలేదు, పిల్లల మీద దాడి అంటే పిల్లలు రేప్ చేశారని, అమ్మాయిలు అందరూ బాలికలు, మైనార్టీ తీరని బాలికలు, వాళ్ళ మీద రేప్ జరిగిందని ఒక రకమైన ఆరోపణలు వస్తున్నాయి. అవన్నీ ఖండిస్తుందా కాంగ్రెస్ ప్రభుత్వం? దాన్ని నమ్మటం లేదా? నమ్మకపోగా కనీసం కంప్లైంట్ ఇచ్చినప్పుడు విచారణ జరపాలని sit వేసి చేతులు దులుపుకుందా? విచారణ జరప జరపడం కోసం చేయాల్సిన పనులు ఏమి చేయడం లేదా? ఎందుకు తవ్వి ఒకవేళ ఉన్నాయా డెడ్ బాడీస్ లేవా తేల్చాలి కదా. నిజంగానే అక్కడ డెడ్ బాడీస్ ఉంటే ఈలోపు మాయమైపోతే ఆ డెడ్ బాడీస్ అన్నీ ఎవరు బాధ్యత వహించాలి? అంటే ఒకవేళ డెడ్ బాడీస్ అక్కడి నుంచి మాయమైతే, డెడ్ బాడీస్ ఇంతకాలం ఉండవు, ఎట్లా ఎముకలే ఉంటాయి, ఎముకలు కూడా మాయమైతే ఎవరిని అంటారు రేపు స్కావెంజర్ అబద్ధం చెప్పాడని? ఇక రకరకాల వాదనలు వస్తాయి. ఇవన్నీ దేవాలయం మీద, ట్రస్ట్ మీద బురద జల్లడం కోసం కొంతమంది చేస్తున్న కుట్ర అని రకరకాల వాదనలు వచ్చే అవకాశం ఉంటాయి. అలాంటి వాదనలు రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నది. ఎందుకు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం స్పీడ్గా చర్యలు చేపట్టడం లేదు అనేది అనేక అనుమానాలకు కారణమవుతున్నది. ఇప్పుడు సిద్ధరామయ్య కావచ్చు, కాంగ్రెస్లో మిగతా నాయకులు కావచ్చు, ట్రస్ట్కు మద్దతుగా ఎందుకు నిలబడుతున్నారు? ట్రస్ట్ మీద కనీసం చిన్న ఈగను కూడా వాలనివ్వకుండా ఎందుకు చేస్తున్నారు అనే ప్రశ్నకు జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత సిద్ధరామయ్య మీద, ప్రభుత్వం మీద ఉంది.
అంటే ఇప్పుడు దీన్ని బట్టి సోషల్ మీడియాలో కావచ్చు, నిజంగా కూడా కావచ్చు, చాలామంది ఏమనుకుంటున్నారంటే కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, సిద్ధరామయ్య ప్రభుత్వం బాధ్యత, అది ఖచ్చితంగా బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు కంప్లైంట్ వచ్చినప్పుడు గత ప్రభుత్వాలు వచ్చి అరెస్ట్ చేయలేవు కాబట్టి, అంటే ఇంతకు ముందు పనిచేసిన యడ్యూరప్ప కావచ్చు, దేవేగౌడ కావచ్చు, కుమారస్వామి కావచ్చు, వాళ్ళు వచ్చి ఇప్పుడు ఆ ఆర్డర్స్ ఇచ్చి ఇప్పుడు ట్రస్ట్ సభ్యులనో లేకపోతే వీరేంద్ర హెగ్డేనో అరెస్ట్ చేయించలేరు. ఖచ్చితంగా ఇది సిద్ధరామయ్య ఫెయిల్యూర్. దీన్ని బట్టి బీజేపీకి బీ జేడీఎస్కి క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఆ పార్టీలో బాధ్యత ఏం లేదంటారా మీరు?
అంటే క్లీన్ చిట్ అంటే దీనివల్ల అనుమానాలు ఇంకా పెరుగుతున్నాయి, కాంగ్రెస్ మీద అనుమానాలు పెరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ మీద అనుమానాలు పెరగడం అంటే కాంగ్రెస్ మీద మాత్రమే అనుమానాలు పెరగడం కాదు. ఎందుకంటే ఆయన ప్రా స్కావెంజర్ ఏదైతే చెప్పాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మూడు ప్రభుత్వాలు పనిచేసాయి కాబట్టి వాళ్ళ మీద కూడా అనుమానాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. కాంగ్రెస్ చర్యలు తీసుకోకపోతే మూడు పార్టీల మీద అనుమానాలు పెరుగుతాయి. కాంగ్రెస్ ఇలాగే ఉంటే మూడు పార్టీల మీద అనుమానాలు పెరుగుతాయి. నిజంగానే అక్కడ ఏం జరగలేదంటే తవ్వేసి ఏం లేదని చూపించవచ్చు కదా ప్రపంచానికి. ఏం ఎముకలు దొరకలేదు, చాలా క్లీన్ చిట్ ఇచ్చేయచ్చు కదా ట్రస్ట్కి.
ఇక్కడ ఆందోళనకరమైన విషయం అంటే ఆసక్తికరము, ఆందోళనకరమైన విషయం ఏంటంటే ఏ అంశం మీదైనా సరే కాంగ్రెస్ చర్య తీసుకుంటే బీజేపీ వ్యతిరేకించాలి, జేడీఎస్ వ్యతిరేకించాలి. కాంగ్రెస్ చర్య తీసుకోకున్నా బీజేఎస్ బీజేపీ జేడీఎస్ వ్యతిరేకించాలి అనేక విషయాలు, ఏ అంశాలలో. అట్లా ప్రతి అంశం మీద స్పష్టంగా స్పందించే పార్టీలు కర్ణాటకలో dharmasthala విషయంలో కాంగ్రెస్ చర్య తీసుకోకపోతే బీజేపీకి జేడీఎస్ కూడా సైలెంట్గా ఉంటున్నాయి. దీన్ని బట్టి ముగ్గురు కుమ్ముక్కయ్యారు అనేది చాలా మంది చేస్తున్నారు ఆరోపణ.
అదే దీ దీనివల్ల మరింత అనుమానాలు పెరుగుతున్నాయి. ఆ trust trust chairman Veerendra Hegde ఎంత బలమైన వాడు, అన్ని పార్టీలకు చాలా దగ్గరైన వాడు, అన్ని పార్టీలు ఆయనను సమానంగా చూస్తాయి. ఆయన కూడా అన్ని పార్టీలను, ఆయన బీజేపీ తరఫున ఎంపీ అయినప్పటికీ అన్ని పార్టీలను ఆయన కూడా సమానంగా చూస్తాడు అనేది ఇక్కడ అర్థమవుతుంది. మిగతా పార్టీలు కూడా కనీసం అన్ని పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్నే అన్న ఇందాక ఈగ ఎందుకు వాలనీయట్లేదు అని, వీళ్ళు ఈగ వాలనీయకపోతే మిగతా బీజేపీ మీరు అన్నట్టు జేడీఎస్ ప్రశ్నించాలి కదా, రోమించి రావాలి, ప్రశ్నించాలి కాంగ్రెస్ని.
రోడ్డు మీద రోడ్డు మీద రోడ్డు మీదకి రావాలి.
ప్రశ్నించట్లేదంటే అక్కడ హెగ్డేక్ కానీ అక్కడ జరిగింది అని చెప్పడానికి చెప్పబడుతున్న ఏవైతే మర్డర్స్ అని చెప్ చెప్తున్నారు, నిజమా కాదా తేలాల్సి ఉంది. వీటన్నిటికీ ఎందుకు మద్దతు పలుకుతున్నట్టు మూడు పార్టీలు? మీరు అన్నట్టు ఖచ్చితంగా మూడు పార్టీలు కుమ్మక్కైనట్టు కనబడుతుంది. దానికి కారణం హెగ్డేనే కావచ్చు.
అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో గాలి ఆంజనేయ స్వామి అని ప్రఖ్యాతమైన మందిరం ఒకటి ఉంది కర్ణాటకలో. అది నాలుగు ఐదు వందల సంవత్సరాలుగా ట్రస్ట్ ఆ నాయక ట్రస్ట్ పెట్టి దాని ద్వారా నిర్వహిస్తున్నారు. సేమ్ dharmasthala లాగే అది కూడా కొన్ని వందల సంవత్సరాలుగా ఒక ట్రస్ట్ నడిపిస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో సీసీటీవీ ఫుటేజ్లో ఎక్కడో ఆ ట్రస్ట్కి సంబంధించిన ఉద్యోగులు లేదా అధికారులు కానీ ఎవరైనా చేతివాటం చూపించి కొంత డ ప్రభుత్వం దేవుడికి ఇచ్చిన భక్తుల సొమ్ముని వా దొంగతనం చేస్తున్న విజువల్స్ అన్ని సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయినాయి. ఆ నెపం చూపించి గాలి ఆంజనేయ స్వామి భూముల్ని, ఆస్తుల్ని అన్నిటిని కూడా ఎండోమెంట్లోకి లాగేసుకుంది సిద్ధరామయ్య ప్రభుత్వం. ఇటువంటి వ్యూహం చాలా చోట్ల ప్ర ప్రదర్శిస్తూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో. హిందూ దేవాలయాల భూములను ఆక్రమించే క్రమంలో ఇటువంటి డ్రామాలన్నీ చేస్తున్నారు వీళ్ళు. dharmasthala గుడి గుడి ఆస్తుల మీద కూడా కన్నుబడింది. అందుకని ఇట్లా బ్లాక్మెయిల్ చేసి తెర వెనుక చర్చలు జరుపుకొని తమకు భూముల విషయంలో గిట్టుబాటు అయ్యే విధంగా అగ్రిమెంట్లు జరిగితే ఈ ఇష్యూని వదిలిపెట్టేస్తారు, లేదంటే దీన్ని ఇంకా పెద్దగా చేస్తారు. ఇదంతా కాంగ్రెస్ వాళ్ళ కుట్ర అంటే మీరేమంటారు దాన్ని?
అది కూడా ఆ ప్రచారం కూడా కొంతమేరకు జరుగుతుంది. ఒకవేళ అదే జరిగితే నిన్నటిదాకా అధికారంలో ఉండి వాళ్ళ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ ఊరుకోదు.
అవును,
ఖచ్చితంగా ఇప్పటికే అది గొంతు వెలిగి గొంతు వినిపించాలి, బయటికి రాచి రోడ్డు మీదకి రావాలి. కనీసం ఆ విషయం కూడా మాట్లాడట్లేదు అది. ఇంకోటి, ఒకవేళ భూమి ఎండోమెంట్ కిందకి తీసుకోవాలని సిద్ధరామయ్య అనుకుంటే ఫస్ట్ ఆయన చేయాల్సిన పని ఏంది? తవ్వించాలి. తవ్వించి ఎముకలు బయటికి తీస్తే చాలా ఈజీ ఆయనకి.
ఎముకలు బయట
ట్రస్ట్ మొత్తం నెగిటివ్లో పడిపోతుంది. చాలా ఈజీగా మొత్తం మంజునాథ దేవాలయాన్ని ఎండోమెంట్లోకి తీసుకోవచ్చు.
ప్రజా మద్దతు
కానీ అది చేయటం లేదు. చేయకపోవడం అనేది వేరే అనుమానాలకు తావిస్తున్నది. భూమిని తను గవర్నమెంట్లోకి తీసుకోవడం కాదు, ఇంకొక వేరే వైపు అనుమానాలు, వాళ్ళకి మద్దతు ఇస్తున్న అనుమానాలకు తావిస్తున్నది. రెండవది, బీజేపీ కూడా దీని మీద ప్రశ్నలు చేయట్లేదు అంటే కారణం భూమిని నిజంగానే భూమిని ఈ ఆరోపణలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు చెప్తున్నట్టు భూమి ఎండోమెంట్లో కలపడం కోసం జరుగుతున్నది అయితే అనిపించడం లేదు. అంత సింపుల్గా అనిపించడం లేదు ఈ వ్యవహారం.
అంటే ఇది రియల్ ఎస్టేట్ ఇష్యూ కాదు, రియల్ ఇష్యూ అంటారు.
రియల్ ఇష్యూ కావచ్చు అది కూడా. ఇప్పుడు నేను నేను మళ్ళీ అదే చెప్తున్నా, ఇందాక రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు అన్నట్టే ఇందులో కూడా ఏదైనా జరగవచ్చు.
రియల్ క్రిమినల్ ఇష్యూ.
రకరకాల అనుమానాలు జరుగుతున్నాయి. ఇన్ని మాట్లాడుకుంటున్నాం, రేపు తవ్విన తర్వాత అక్కడ ఏమీ బయటికి రాలేదనుకో, అప్పుడు పరిస్థితి ఏంది?
ఇప్పుడు అక్కడికి అక్కడికి వచ్చినప్పుడే నేను సోషల్ మీడియాలో ఎక్కువ మంది కాదు కానీ వందలో ఒకరో ఇద్దరో ఆహ్, అంటుంది ఏంటంటే అసలు ఈ స్కావెంజరు ఎందుకు ఆ పని చేశాడు? చేస్తున్నప్పుడు చెప్పాల్సింది. లేదు భయపడ్డాడంటే చేసిన తర్వాత చెప్పాల్సింది. అప్పుడు భయపడ్డాడంటే పదిహేను ఏళ్ళు ఎక్కడో ఉండొచ్చిన తర్వాత సడన్గా ఇప్పుడు తెర మీదకి వచ్చాడంటే అసలు ఈయన వైఖరి అనుమానాస్పదంగా ఉంది. నిజంగా ఈయన నమ్మొచ్చా? లేదు ఈ స్కావెంజరే డ్రామా మొత్తం ఆడుతున్నాడా అని కూడా అంటున్నారు.
అంటే ఒక వ్యక్తి, ఒక స్కావెంజర్, నిజంగానే స్కావెంజర్ అయినా స్కావెంజర్ డ్రామా ఈ ఇంత పెద్ద డ్రామా ఆడడం వల్ల ఆయనకు వచ్చే ఉపయోగం లేదు, నష్టమే. ఒకవేళ నిజంగా డ్రామా డ్రామా అయితే ఆయన చంపి పడేస్తారు, ఆయన గ్యారంటీ చంపుతారు.
ప్రమాదం. అవును.
చాలా ప్రమాదకరమైంది ఈ ఆట, చిన్న చిన్న విషయంగా చాలా డేంజర్ ఆట. అది కాకపోవచ్చు, కానీ ఆయన చెప్తున్న దాంట్లో నిజమే ఉండొచ్చు అని నేనైతే అనుకుంటున్నా. ఆయన నిజంగానే భయపడిపోవచ్చు. నిజంగానే మర్డర్స్ చేసిన వాళ్ళైతే మూడు వందలు నాలుగు వందలు వందో మర్డర్ చేసిన వాళ్ళైతే వాళ్ళు చాలా ప్రమాదకారులై ఉంటారు. అంత ప్రమాదకారులైన వాళ్ళకు వ్యతిరేకంగా నిలబడడం అనేది అంత ఈజీ వ్యవహారం కాదు. ఇరవై ఏళ్ల తర్వాత ఆయన ఎందుకు వచ్చాడు అనేది ఒక ప్రశ్న అయితే, ఇరవై ఏళ్ల తర్వాత ఇక ఇప్ప ఆయన నిజంగానే ఆత్మసాక్షిని నేను ఇక భరించలేకపోతున్నా, ఇంతకాలం చేసిన చేసిన తప్పులను భరించలేకపోతున్నా కాబట్టి బయటకు వచ్చిన అనేది ఇప్పుడు ఎప్పుడు బయటపడుతుంది? అది ఇవన్నీ ఎప్పుడు బయటికి రావాలి? తవ్వుతే కదా బయటకు వస్తాయి. ఇంకా అనుమానం ఏంటంటే ఇప్పటికే నెల గడిచిపోయింది, తవ్విన తర్వాత అక్కడ ఒక్క ఎముక కూడా బయటపడకపోతే అప్పుడు ఇంకా వ్యతిరేకత వస్తుంది. ఎవరి మీద? స్కావెంజర్ మీద. స్కావెంజర్ మీద కాదు, దీని మొత్తం కుట్ర సిద్ధాంతం ఒకటి తయారవుతుంది దీని చుట్టూ. కానీ ఈ నెల రోజుల్లోపే ఆ ఎముకలన్నీ మాయం చేసి ఉంటే
అసలైన క్రిమినల్స్ తప్పించేసుకుంటారు.
అసలైన క్రిమినల్స్ తప్పించుకుంటారు, స్కావెంజర్ అసలైన క్రిమినల్ అవుతాడు. ఇప్పుడు స్కావెంజర్ చుట్టూ కుట్ర కుట్ర సిద్ధాంతం అల్లబడుతుంది. చాలామంది దానికి ఆ పిల్లలు తప్పిపోయారని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులే కూడా ఇంకొంతమంది లోకల్ వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు కూడా, వాళ్ళందరూ కుట్రలో భాగస్వామి అయ్యారని కేసు పెట్టినా పెట్టొచ్చు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను కాపాడడం కోసం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నిజాయితీ నిరూపించుకోవాలంటే ఇప్పటికే వన్ మంత్ అయింది, ఏం జరిగిందో కూడా తెలియదు, ఆ భూముల్లో ఉన్నాయా ఎముకలు లేవా తెలియదు. కనీసం ఇప్పటికైనా వెంటనే తవ్వుతే తప్ప నిజాలు బయటకు వచ్చే అవకాశం అయితే లేదు.
ఆహ్, సో మొత్తంగా ఈ కేసు ఆహ్, పురోగమనాన్ని అంటే నడుస్తున్న తీరును చూసినప్పుడైతే ఇది ఆహ్, వెళ్ళి వెళ్ళి డెడ్ ఎండ్కి వచ్చేసి ఎక్కడో ఆగిపోయేలాగే తప్ప ఇక్కడ నిజంగా బాధితులకి న్యాయం జరుగుతుందనే హోప్ మన భారతదేశ వ్యవస్థని గత డెబ్బై ఐదేళ్ళు ఎనభై ఏళ్ళుగా అద్దు గమనిస్తున్న వాళ్ళకైతే ఎవరికి పెద్దగా ఆశలు లేవు. కానీ ధర్మస్థలంలో ఉన్న శ్రీ మంజునాథుడైనా వచ్చి కరుణించి నిజంగా న్యాయం చేయాలని మనము కోరుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన చర్చ. నిజంగా ధర్మస్థలంలో ఏం జరిగింది, అధర్మం జరిగిందా లేదా, జరుగుంటే ఆ ధర్మాన్ని అధర్మాన్ని చేసిన ఆ విలన్లు ఎవరు, స్కావెంజర్ చెప్పిన వాడు నిజ-, నిజంగా ఆరోపిస్తున్నట్టుగా అన్ని శవాలు అక్కడ పూడ్చిపెట్టబడ్డాయా, వాళ్ళందరికీ నిజంగా అన్యాయం జరిగిందా, వాళ్ళ కుటుంబాల న్యాయ పోరాటం ఇప్పుడున్న కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి వల్ల నెల రోజులైనా సిట్టు వేసి చేతులు దులిపేసుకోవడం వల్ల అంటే ఎంత పోరాటం చేసినా ఇక ముందు ముందు అక్కడున్న భూమిలో ఉన్న ఆధారాలు కూడా లేకుండా పోయే పరిస్థితి, దాపురించే పరిస్థితి ఏమైనా వస్తుందా? అసలు ఈ మొత్తం ఇష్యూలో కాంగ్రెస్, బీజేపీ, జేడీఎస్ ముగ్గురు మూడు పార్టీలు కూడా ముద్దాయిలా, లేకపోతే ముగ్గురు పార్టీలు కూడా కుట్రలో భాగం పంచుకుంటున్నాయా? లేదు రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్దే ప్రధాన బాధ్యత? మీకు ఏమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ ఇంకో చర్చతో మరో వీడియోలో కలుద్దాం. Thank you.